Hi friends, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తూ ముందుగా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను కదండి. నేను ఇంట్లో నిత్యదీపం అయితే ఇలా చేసేసుకున్నాను. చక్కగా వైట్ అండ్ పింక్ కలర్ పువ్వులతో ఇలాగ రెండు దీపాలు పెట్టి నిత్య పూజ అయితే చేసేసుకొని, అలాగే ధూప్ స్టిక్ కూడా వేసేసుకున్నానండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. కిచెన్లో పిల్లలకి లంచ్ బాక్స్ కోసం నేనైతే పప్పు చుక్కకూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చుక్కకూర కట్ చేసి అక్కడ పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా పప్పు చుక్కకూరతో పాటు రోటి పచ్చడి కింద కొత్తిమీర టమాటా వేసి కొంచెం పచ్చడిలా చేద్దాం రోటి పచ్చడిలాగా అని చెప్పేసి ఇక రోటి పచ్చడికి కావాల్సిన సరుకులన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక ఆ తర్వాత ఒక పక్క అయితే పప్పు ఉడుకుతుంది, ఒక పక్క అయితే కరివేపాకు ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోతున్నాయి. వితౌట్ ఆయిల్తో నేనైతే ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అన్నట్టు మన వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి. ఇక కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఒక స్పూన్కి ధనియాలు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం ధనియాలు వేస్తే ఫ్లేవర్ అనేది మనకి చట్నీ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ధనియాలు కూడా వేసుకుని ధనియాలు కరివేపాకు ఎండుమిర్చి కూడా ద్వారగా వేగించేసుకుంటున్నాను. నేనైతే ముందే జీలకర్ర ఆవాలు మెంతులు కూడా వేగించేసి వాటిని ఒక బౌల్లో తీసేసుకొని చల్లార్చుకొని ఉంచుకున్నానండి. అవి ఫ్రై చేయడం అయితే చూపించలేదు, అప్పుడు వీడియో తీయలేదు ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు చూపించేస్తాను. ఇవి కూడా వేగిపోయినాయి కదా. కరివేపాకు వేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది కదా, అలాగే హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది. మనం కరివేపాకు ఉట్టుగా తినాలంటే తాలింపులో తీసి వేరు పడేస్తాం కదండి, అలా పడేయకుండా మనం ఇలాగ కరివేపాకు కూడా ఫ్రై చేసేసి ఎండుమిరపకాయలతో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే ముందే జీలకర్ర ఆవాలు మెంతులు కూడా వేగించేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అవి అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి కొత్తిమీర ఒక కట్ట అయితే తీసుకున్నాను, ఒక కట్ట కొత్తిమీర. ఇక నాకు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా. కొత్తిమీర టమాటాలు ఇవన్నీ కట్ చేసేసి కడిగేసి ఒక స్ట్రైనర్లో వేసుకొని కడిగేసుకొని ఉంచుకుంటున్నానండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, వీటన్నింటినీ ఒకసారి మిక్సీ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ పచ్చడి రోటి పచ్చడి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది, కొంచెం స్పైసీగా ఉంటుంది. మిర్చి అనేది అంటే మనం తినే స్పైసీనెస్ని బట్టి మనం మిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు లేకపోయినా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి పచ్చడి. కానీ నాకు ఏంటంటే పచ్చిమిర్చి కన్నా ఎండుమిరపకాయలతో టేస్ట్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అదే పాన్లో. నేనైతే ఇక్కడ కొత్తిమీర కట్ చేసేసి కడిగేసి పక్కనైతే పెట్టుకొని ఉంచుకున్నాను. కొత్తిమీర టమాటాలు కట్ చేసేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇక ఆయిల్ అయితే వేసుకున్నాను కదా అదే పాన్లో. ఆ పాన్లోని ఇప్పుడు మనం కడిగి ఇలా స్ట్రైనర్లో వేసుకొని ఉంచుకున్న కొత్తిమీరని టమాటాలను కూడా వేగించేసుకోవాలండి.
మీరు ఒకసారి ట్రై చేయండి, పచ్చడి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి ఒక స్పూన్ వేసుకొని తిన్నా మనకి చక్కగా టిఫిన్లోకి పనికొస్తుంది, రైస్లోకి పనికొస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇది నిలువగా కూడా ఉంటుందండి, నిలవ పచ్చడిలాగా కూడా పనిచేస్తుంది. చాలా మనకి 1 వీక్ వరకు బయట ఉంచిన బూజు అనేది రాకుండా చాలా బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం ఎక్కువ ఈ పచ్చడే ఎక్కువ చేసుకుంటామండి. కొత్తిమీర తినడం వల్ల కూడా మంచిది కదా ఆరోగ్యానికి. అలాగే నేనైతే ఇప్పుడు ఆయిల్లోనే టమాటాలను కొత్తిమీర వేసేసుకున్నాను కదా, సాల్ట్ కళ్ళుప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక రవ్వ చింతపండు యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీరకి టమాటాకి కొంచెం పులుసు చింతపండు అయితే యాడ్ చేసుకుంటే పచ్చడి బాగుంటుంది కదా. ఇక ఉప్పు కూడా వేసేసుకున్నాను కాబట్టి వీటన్నింటినీ ఒకసారి మూత పెట్టేసి మగ్గబెట్టేసుకోవటమే. ఒకసారి కలిపేసుకొని ఇలా మగ్గుతున్నాయి కదా, ఇదిగోండి చింతపండు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల కూడా కొంచెం టేస్ట్గా ఉంటుంది. మరి చింతపండు లేకపోయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం చింతపండు వేస్తే కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది పచ్చడి. ఇలా టమాటాలు, కొత్తిమీర, ఉప్పు, చింతపండు ఇవన్నీ వేసేసాం కదా, ఇవి మొత్తం బాగా మగ్గేంత వరకు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా అయితే మగ్గిపోతాయి కదా. ఇంక మూత అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకైతే పప్పు అయితే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. పప్పు ఉడకడానికి ఒక టిప్ అయితే చెప్తాను. నార్మల్గా వండేటప్పుడు పప్పు తొందరగా ఉడకాలంటే ఒక చుక్క ఆయిల్ అయితే వేసుకుంటే మనకి పప్పు కూడా చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ టమాటా కొత్తిమీర కూడా ఉడికిపోయింది, దగ్గరగా అయిపోతుంది. ఇంకా వాటర్ కూడా డ్రై అయిపోవాలి, మొత్తం పూర్తిగా డ్రై అయిపోవాలండి. ఇలా డ్రై అయిపోవాలి. సో చూసారు కదా, ఇదైతే నాకు ఇంకా మిక్సీ వేసేసుకోవడమే. నేనైతే పిల్లలకి టిఫిన్ అయితే వేస్తున్నాను. అది కూడా చల్లారింది. తర్వాత మిక్సీ వేసేసుకొని ఒక పక్క పప్పు ఉడుకుతుంది, ఒక పక్క ఏమో టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా మనం పొడి చేసేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న కొత్తిమీర టమాటా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు తాలింపు వేసేసుకున్నాను. పచ్చడి కూడా మిక్సీ పట్టేసానండి. ఇక పచ్చడికి కావాల్సిన పోపు దినుసులు అండి. మనం పచ్చడి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి తాలింపులో. ఇలా తాలింపులో ఆయిల్ ఎక్కువ వేసుకొని ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు ఇవన్నీ వేసుకొని పోపు కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకొని తాలింపు వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, తాలింపు సరుకులు అయితే వేగిపోయినాయి కదా. నేనైతే ఫ్రై చేసి పొడి చేసుకున్న మసాలా, అదే ఎండుమిరపకాయ ఇవన్నీ, కొత్తిమీర, టమాటా అన్నీ మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను.
అసలు మనం ఒక్క చుక్క వాటర్ అనేది కూడా వేయకూడదండి. వాటర్ వేయటం వల్ల పచ్చడి అనేది పోతుంది. సో వాటర్ లేకుండానే మనం మొత్తం ఆ పొడితో పాటు ఈ టమాటా కొత్తిమీర కూడా వాటర్ లేకుండానే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇంకా అది కూడా వేగిపోయిందండి. నాకు కొంచెం నూనెలో ఎక్కువసేపు మగ్గబెట్టుకోవాలి. ఇదిగోండి పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నాను. పప్పు చుక్కూర కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే, ఇలాగ గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు 1 వీక్ అయినా అసలు పచ్చడి అనేది పాడవదండి. ఇక మార్నింగ్ లంచ్ అన్నీ అయిపోయినాయి. ఇక ఈవినింగ్కి వచ్చేసి పిల్లల స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్ ప్రిపేర్ చేస్తున్నానండి. స్నాక్స్ అయితే ఆనియన్ పకోడీ వేద్దామని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఒకసారి ఇలా స్మాష్ చేస్తే మనకి ఎక్కడ గడ్డలు అనేవి లేకుండా మొత్తం రేకలు రేకలుగా వచ్చేస్తాయి ఉల్లిపాయలు. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ పకోడీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అలాగే మిర్చి ఉంది కదండి, మిర్చిని ఒక 4-5 తీసుకొని సన్నగా కట్ చేసేసుకోవాలి ముక్కల కింద. పిల్లలైనా సరే ఈజీగా వేసేయచ్చండి పకోడీ, ఆనియన్ పకోడీ చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా వాళ్ళకి ఎవరైనా టీ తాగితే ఈవినింగ్ టీ టైము 4 పకోడీలు ఇలా వేసుకొని చక్కగా టీ తాగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ కింద నేనైతే ఇలా ఆనియన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. వాళ్ళు రాగానే ఫ్రెష్ అయ్యి ఇంకా ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇంక ఈరోజు అయితే పకోడీ కింద వేసి పెడుతున్నానండి. ఒక కప్పు వరిపిండి తీసుకొని అలాగే కొంచెం కార్న్ఫ్లోర్, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం వరిపిండి కూడా యాడ్ చేశాను. కొంచెం కలర్గా ఉండడానికి కొంచెం కారం, అంటే ఒక స్పూన్కి అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం వంట సోడా అండి. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకొని ఈలోపు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇక్కడైతే మనం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇదిగో చూసారు కదా, నేను అన్నీ వేసేసుకొని సిద్ధం చేసుకొని ఉంచుకున్నాను. ఇంకా పిల్లలు రావటమే ఆలస్యం. ఈ పకోడీ కూడా వేసేసి పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇక మనం ఈ మిశ్రమంలో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే పకోడీ ఇంకా కొంచెం ఏంటంటే గుల్లగా వస్తుందండి. ఇలాగా హీట్ చేసిన ఆయిల్ వేయటం వల్ల పకోడీ ఇంకా గుల్లగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ బాండి నిండా ఆయిల్ అయితే వేసుకున్నాను.
మనం వాటర్ అనేది చూసుకుంటూ కలుపుకోవాలండి. మరి జోరైపోతే పకోడీలు రావు కదా. కొంచెం మనకి ఎలా అంటే మరీ జారకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకొని ఉంచుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీ. సో అదైతే మిస్ అయింది వీడియో. కొంచెం కొంచెం నేనైతే శనగపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నానండి. మనకి పకోడీకి ఎలాగైతే కలుపుకోవాలో ఆ విధంగా అయితే నేను కలుపుకుంటున్నాను. ఇక ఈవినింగ్ పిల్లల స్నాక్స్ అన్నీ తిన్న తర్వాత సరదాగా బయటకు వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి. బయటికి పీవీపీ మాల్కి అయితే వెళ్ళామండి షాపింగ్కి. వెళ్ళి కొంచెం చిన్న షాపింగ్ అయితే చేసేసి అలాగే బయట ఇంకా ఇంటికి వచ్చేసరికి మళ్ళీ నైట్ 7 అయిందండి. ఇంకా తర్వాత మళ్ళీ కామనే కదా వంట అది చేయటం అవన్నీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అది తిని పాలు తాగిన తర్వాత మా బయటకు వెళ్దామని చెప్పేసి అంటే ఇంకా సరదాగా పీవీపీ మాల్కి అయితే వెళ్ళామండి. పీవీపీ మాల్కి వెళ్ళి కాసేపు పీవీపీ మాల్లో షాపింగ్ అది చేసుకుని తర్వాత ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. అంటే నేను పీవీపీ మాల్లో ఫుల్ వీడియో అయితే తీయలేదు, జస్ట్ చిన్న క్లిప్ అయితే తీశాను, మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వీడియో అయితే యాడ్ చేశానండి. ఇంకా పకోడీ కూడా చూసారు కదా, ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పకోడీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కూడా బాగుంటాయండి. పిల్లలకి ఆకలి కూడా తీరుతుంది. సో ఫ్రెండ్స్, నా వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ నా వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో చూస్తున్నారు కదా, పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి పకోడీ, ఆనియన్ పకోడీ. ఇలాగే రెండో వాయి కూడా వేసేసుకొని నేనైతే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ పకోడీ, వేడివేడి ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అండి. ఇంకా పిల్లలు పకోడీ అది తిని పాలు తాగిన తర్వాత బయటకైతే వెళ్ళామండి. సో చూసారు కదా, పకోడీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే మిగిలిన పిండి కూడా నేను మళ్ళీ ఇలా పకోడీలాగా అయితే వేసేసుకుంటున్నాను, చిన్న చిన్న పకోడీలాగా.
మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి పకోడీ, చాలా ఇష్టంగా తింటారు అని చెప్పేసి ఇంకా వాళ్ళకి తెలియకుండానే నేను సర్ప్రైజ్గా పకోడీ అయితే వేస్ట్ చేసేసి ఇచ్చేసాను. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదండి పిల్లలు, అమ్మ స్నాక్స్ ఏంటి స్నాక్స్ ఏంటి అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇష్టమైన పకోడీ అయితే చేసి పెట్టేశానండి ఈరోజు. సో ఇదండి ఆనియన్ పకోడీ, చాలా బాగుంది. సో ఇకైతే షాపింగ్కి అయితే వచ్చేసామండి పీవీపీ మాల్కి. ఇక్కడ షాపింగ్ మాల్లో చూసారు కదా, జుమ్కీస్ చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. నేనైతే తీసుకోలేదు, సరదాగా చూద్దామని చెప్పేసి మీకైతే వీడియో తీశాను. Thanks for watching friends.